నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక పహల్గాంలో జరిగిన ఆ, దాడిలో కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు అయితే తీవ్రంగా నష్టపోయాయి, మనందరికీ తెలుసు. అసలు భారతదేశానికి పాకిస్తాన్కి గొడవ ఎప్పటి నుంచి మొదలైంది? ఎందుకు అంటే కాశ్మీర్ గురించే ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయా? ఎందుకు భారతదేశం మీద పాకిస్తాన్కి ఇంత పగ ఇప్పటికీ కూడా ఆ, తొలగడం లేదు అసలు? అదేవిధంగా పాకిస్తాన్కి భారతదేశానికి కూడా వార్ అని అంటున్నారు, ఎట్లా ఉండబోతుంది? ఇవన్నీ విషయాలకు సంబంధించి మాట్లాడదాం. మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అంతర్జాతీయ న్యాయవాది కాబట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎట్లున్నారు సార్?
బాగున్నా.
సార్, పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో కూడా దాదాపు కుటుంబాలు కూడా తీవ్రంగా నష్టపోయాయంటారు. వాళ్ళకి అంటే అసలు ఈ దీనికి ఎవరంటారు, బాధ్యులు ఎవరంటారు?
ఇప్పుడు మనం హిస్టరీ చూసుకుంటే మనకొకటి షిమ్లా ప్యాక్ట్ అని ఉంది.
హ్మ్.
అసలు కశ్మీరు మన ఇండియన్స్దా, pakistan వాళ్ళదా?
హ్మ్.
ఇది ప్రతి ఒక్క పౌరుడికి తెలవాల్సిన విషయం.
అవును సార్.
ఒకటి. రెండోది, మీరు ఒకవేళ హిస్టరీ చూసుకుంటే, భారత హిస్టరీ చూసుకుంటే, మన భారతదేశము ఇండోనేషియా వరకు అశోక రుద్రుడు పరిపాలించాడు.
హ్మ్. హ్మ్.
అశా అశోక the great Ashoka అంటే పార్ట్ ఆఫ్ శ్రీలంక కూడా మన దేశంలోనే ఉండేది.
అవును సార్, అవును. హ్మ్.
సో ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో, ముస్లిం రాజులు ఎప్పుడైతే వచ్చారో, ఇప్పుడు India was ruled by English, India was ruled by మన మొఘల్స్.
హ్మ్. హ్మ్.
మొఘల్స్ ఎక్కడి వాళ్ళు? వాళ్ళు ముస్లిం రూలర్స్. వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
పర్షియా నుంచి వచ్చారు. పర్షియా అనేది ఏంటి ఇప్పుడు? ఇరాన్, ఇరాక్ ఏరియాది. అయితే అక్కడి నుంచి వచ్చారు రాజులు.
హ్మ్.
వచ్చి వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు. ఇప్పుడు అలాగే చూసుకుంటే మన చెంగీస్ ఖాన్ వచ్చారు, అలెగ్జాండర్ the great వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, ఫ్రాన్స్ వాళ్ళు వచ్చారు. మన దేశము it was the biggest country గతంలో.
హ్మ్.
సో యాక్చువల్లీ పాకిస్ pakistan కూడా మన దేశంలోనే ఉండేది.
అవును.
అయితే ఇప్పుడు హిందూ ఇండస్ రివర్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
ఎస్.
జీలము, చాలా రివర్స్, సరస్వతి రివర్ అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి.
ఓకే.
చాలా రివర్స్ అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేవి. మనది పైకి, కొద్దిగా వాళ్ళ చిన్న కిందికి.
హ్మ్.
అంటే మనది హయ్యర్ స్టేట్ అంటారు, వాళ్ళ లోవర్ స్టేట్ అంటారు.
హ్మ్.
అంటే పైనుంచే కదా నది ఎప్పుడు పోయేది, కిందికి పోయేది.
అవును అవును.
సో ఎప్పటికి కూడా మన నదులు అక్కడికి పోతున్నాయి కనుక ఎప్పుడైతే ఇంగ్లీష్ వాళ్ళు మనకు ఇండిపెండెన్స్ ఇచ్చారో, రెండుగా చీల్చారో, పాకిస్తాన్కి ఎవరైతే ముస్లిమ్స్ ఉంటారో మీరు అక్కడ పోయి సెటిల్ అవ్వండి, హిందుస్థాన్ అంటే ఇండియాని ఎవరైతే హిందూస్ ఉంటారో వచ్చి కాండి అని చెప్పి వాళ్ళు ఇంగ్లీష్లో వాళ్ళు నినాదం ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు మనకు ఇండిపెండెన్స్ ఇచ్చేటప్పుడు.
హ్మ్.
ఓకే.
అప్పుడు ఏమైందంటే, అప్పుడు మనం గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళందరూ కూర్చున్నారు. జిన్నా గారు కూడా ఇండియనే, తను pakistan ప్రెసిడెంట్.
ఓకే.
వాళ్ళంతా ఇండియన్సే ముందు. వాళ్ళందరూ కూడా చదువుకున్నారు ఇంగ్లాండ్లో, వాళ్ళందరూ కూడా లాయర్లే, వాళ్ళందరూ కూడా మన ఇండిపెండెన్స్ మూమెంట్లో ఉన్నారు. అంటే మనకు స్వాతంత్రం రావడానికి వాళ్ళు కూడా ఒకందుకు అప్పుడు కారణం.
ఒక ఒక రకంగా కారణమయ్యారు.
సో జిన్నా గారు ఏమన్నారని, అక్కడ ప్రైమ్ మినిస్టర్ తీసుకుంటాను, అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. తను నినాదం ఇచ్చారు, ఎవరైతే ముస్లిమ్స్ ఉంటారో వచ్చేయండి అని. కొంతమంది ముస్లిమ్స్ ఇక్కడ ఉండిపోయారు, కొంతమంది హిందూస్ అక్కడ ఉండిపోయారు.
ఓకే.
ఎందుకు? Because భారతదేశం అనేది హిందూ రాజ్యం, ఇండస్ వ్యాలీ మన భారత్ అనేది చాలా పెద్ద విస్తీర్ణమైన విస్తీర్ణం, చాలా పెద్దది. ఎందుకు చెప్పాను కదా, అశోక మహారుద్రుడు అక్కడ ఇండోనేషియా, సింగపూర్, మలేషియా అన్ని ప్లేసెస్ రాజ్యం ఏలారు. ఇప్పుడు మీరు చూసుకుంటే ఫిలిప్పీన్స్ అనే దేశం ఈరోజు మన దగ్గర రాజులు, తమిళ రాజులు పోయి పరిపాలించారు. ఫిలిప్పీన్స్ ఎక్కడ?
ఓకే.
సో అక్కడ దాకా మన రాజ్యం అనేది ఉండేది. అందుకే ఇప్పుడు మీరు చూసుకుంటే థైలాండ్లో వాళ్ళ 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 ఏదైతే మనీ కరెన్సీలో మన రామాయణం ఫొటోస్ ఉంటాయి. ఇవన్నీ చాలా విషయాలు చాలామందికి తెలీదు. సో మనం ఇప్పుడు బార్డర్స్ అయిపోయి బౌండరీస్ వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి అడిగితే మన నుంచి వాటర్ అక్కడ దాకా పోతుంది, pakistan దాకా అని మన అటుపక్కన జిన్నా గారు ఇటుపక్కన నెహ్రూ కూర్చుంటే వీళ్ళిద్దరి మధ్యన పెద్ద మనిషితనం ఎవరు చేశారు?
ఎస్.
వరల్డ్ బ్యాంక్ చేసింది. వరల్డ్ బ్యాంక్ చేసేసి మీరు గొడవ పెట్టుకోగాకండి, మీరు వాటర్స్ బార్డర్ డిస్ప్యూట్స్ ఎప్పుడైనా ఉంటాయి. ఇప్పుడు నేపాల్ నుంచి కొంత వాటర్ మనకు వస్తుంది, మన నుంచి బంగ్లాదేశ్ పోతుంది, అన్ని దేశాలలో నీళ్లు పారుతూ ఉంటాయి, ఎత్తు పల్లాలు పారుతూ ఉంటాయి.
అవును.
సో ఈ వాటర్ డిస్ప్యూట్స్ ఉంటాయి కనుక మీరు ఏమంటారంటే, మన వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు కూడా ఏమన్నారంటే, సరే మీరు వాటర్ నా మాకు పంపండి, కాకపోతే మీరు దాన్ని వాడకండి, మీ దగ్గర బోర్డని నదులు ఉన్నాయి ఇండియాలో, సో మాకు కొన్ని జీలం అలాంటి నదులు ఉన్నాయి, మా దగ్గర పారితే మేము వ్యవసాయం చేసుకుంటాం, మీరు ఏమన్నా ఆ నీరు వాడుకోవాలనుకుంటే మీరు ఎలక్ట్రిసిటీ పవర్ చేసుకోండి, అంత మటుకే.
Okay.
యాక్చువల్గా ఇది యాక్చువల్గా రీజన్ అంటే ఇండస్ వాటర్ ట్రీటీ అనేది ఇక్కడ ఇది మందరికి అర్థం చేసుకోవాల్సింది, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో.
ఓకే. ఓకే. Okay. ఓకే.
సో ఆ ట్రీటీ అంటే ఏంటి? ట్రీటీ అంటే రెండు దేశాల మధ్యన ఒప్పందం.
Okay.
అది ఏంటి? మల్టీనేషనల్ ట్రీటీస్ ఉంటాయి, బైలాటరల్ ట్రీటీస్ ఉంటాయి. అంటే ఏమిటి బైలాటరల్ ట్రీటీ అంటే? ఒక ఇద్దరు మనుషులు, ఇద్దరు కంట్రీలు కూర్చొని రాసుకున్న ఒప్పందం. మల్టీనేషనల్ ట్రీటీస్ అంటే రెండు మూడు దేశాలు కూర్చొని రాసుకున్న ఒప్పందాలని మల్టీనేషనల్ ట్రీటీస్ అంటారు. మరి ఇప్పుడు మనము మన భారత రాజ్యాంగంలో మనదంతా democratic setup, common law system. ఎందుకు ఇంగ్లీష్ వాళ్ళు వదిలేసిపోయినప్పుడు మనది కామన్ లా సిస్టమ్.
అవును.
కానీ మరి pakistan లో కామన్ లా సిస్టమ్ ఉందా? లేదు. pakistan లో షారియత్ లా, ఇస్లామిక్ లా వాళ్ళ సిస్టమ్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎవరితో స్నేహితం చేశారు? చైనాతో స్నేహితం చేశారు. చైనా ఏంటి? సివిల్ లా సిస్టమ్. వాళ్ళు కామన్ లా సిస్టమ్ కాదు, షారియత్ లా సిస్టమ్ కాదు, అది ఒక టైప్ ఆఫ్ లీగల్ సిస్టమ్. అంటే చైనా వాళ్ళే కానీ, రష్యా వాళ్ళే కానీ, వాళ్ళకి ఎర్ర జెండా అంటే ఏంటి?
ఓకే.
కమ్యూనిజం అంటే ఏంటి అంటే క్యాపిటలిజం కాదు. మనది క్యాపిటలిస్టిక్ సొసైటీ. మన అమెరికా కూడా క్యాపిటలిస్టిక్ సొసైటీ. అంటే ఎవరైతే సూపర్ పవర్ ఉంటారో వాళ్ళే నడిపిస్తారు.
అవును అవును.
ఇప్పుడు అమెరికాలో కూడా క్యాపిటలిజం. ఇప్పుడు మన దగ్గర ఏమన్నారంటే సోషలిజం అన్నారు. కానీ అనుకునేది సోషలిజమే, కానీ ధనవంతులే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సీఎంలు, ప్రైమ్ మినిస్టర్లు అవుతారు. ఇప్పుడు చూసుకుంటే అదాని ఉన్ను లేకపోతే మన అద్వానీ వాళ్ళే నడిపిస్తారు కంట్రీ. సో అంటే ఒక విధంగా క్యాపిటలిస్టిక్ సొసైటీ మనది. సో మనది secular society and socialism society. ఎందుకు మన రాజ్యాంగంలోనే రాస్తుంది. సో మనం అందరినీ టాలరెంట్ చేస్తాం. మనం ముస్లిమ్సే కానీ, క్రిస్టియన్సే కానీ, బుద్ధులే బౌద్ధిజమే కానీ, Jainism, we are secular country. మనము ఏ ఒక్క రిలీజన్ ఎండార్స్ చెయ్యం. మాది హిందుత్వం అని, లేకపోతే ముస్లిం అనో, లేకపోతే జైనిజం అనో, బుద్ధిజం అని చెయ్యం మనం.
అవును అవును.
కానీ pakistan అనేది వాళ్ళ రిలీజన్ ఇస్లామిక్ రిలీజన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే మిడిల్ ఈస్ట్, మిడిల్ ఈస్ట్ అంతా వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు జపాన్ చూసుకున్నారనుకోండి, నేపాల్, ఇవన్నీ బుద్ధిజం కంట్రీస్, కొరియా కానీ ఇవన్నీ కొన్ని ఏషియన్ దేశాలు.
అవును అవును. ఎస్.
అంటే బుద్ధుడు మళ్ళీ మన దగ్గర నుంచి పోయిన వాడే చూడండి. So these are the biggest religions, Islamism, Buddhism and Christianity. Fourth వచ్చేది హిందూయిజం. సో ఇక్కడ ఏంటి వీళ్ళు ఎందుకు వీళ్ళు వచ్చి చంపేసి వాళ్ళు ఏమన్నారంటే షూట్ చేసేటప్పుడు ఆ కుటుంబాల్ని మతం అడిగారు.
అవును.
మతం అడిగి నువ్వు నాన్ ముస్లిం అయితే, అంటే మీరు హిందూ అని అని వాళ్ళకి తెలుసుకోవాలంటే చంపేశారు. ఎవరైతే ముస్లిం పేరు ఉంటే చంపలేదు. ఒకటి. అందులో ఒక అతను కూడా ముస్లిం కూడా చంపారు వాళ్ళు. ఎందుకంటే వాడు గుర్రంలో అందరినీ తీసుకెళ్తాడంట, వాడు ముస్లిము, వాడు వాడిని కూడా చంపారు. ఎందుకంటే he was resisting towards అని. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ ఏమిటి అంటే, ఇంత హిస్టరీ చెప్పుకున్న తర్వాత అసలు చంపింది ఎవరు అంటే వాళ్ళ టెర్రరిస్ట్లే వచ్చి చంపారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే మన ఇన్వెస్టిగేషన్ చేస్తే అందులో ఇద్దరు ముగ్గురు మనుషులు పాకిస్తానీ నేషనల్సే ఉన్నారు.
అవును.
ఇప్పుడు పెద్ద క్వశ్చన్ ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఏదన్నా చూసినప్పుడు యాజ్ అ జర్నలిస్ట్గా రెండు సైడ్లు చూడాలి, మనం ఒక పక్కనే మాట్లాడడానికి లేదు.
అవును సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏమంటున్నారు, పాకిస్తానీ వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళ డిఫెన్స్ మినిస్టరు మా పాకిస్తానీ నేషనల్స్, మా పాకిస్తానీ ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఇండియా దేశానికి వెళ్ళాలంటే ఆర్మీ, pakistan ఆర్మీ దాటి వెళ్ళాలి.
అవును, ఖచ్చితంగా.
మరి pakistan ఆర్మీ దాటి వెళ్ళాలంటే సరే మీరు పాకిస్తానీ వాళ్ళు మీరు ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని మీరు ప్రమోట్ చేస్తున్నారంటే బహుశా వాళ్ళ pakistan ఆర్మీ వాళ్ళు అలో చేశారు వాళ్ళ దేశం నుంచి మన దేశం రావడానికి. లైన్ ఆఫ్ కంట్రోల్ అని ఒకటి ఉంటుంది, అంటే నో మ్యాన్స్ ల్యాండ్, అది వాళ్ళది కాదు మనది కాదు, మధ్యన కొంత ఉంటుంది అన్నట్టు ఒక స్థలం ఇంటర్నేషనల్ లాలో.
ఓకే.
వాళ్ళ ఆర్మీ ఉంటారు అవతల సైడు, యువతల సైడ్ మన ఇండియన్ ఆర్మీ ఉంటుంది. మరియు pakistan ఆర్మీ ఇండియన్ ఆర్మీ దాటి కదా వాళ్ళు రావాలి.
అవును.
మరి pakistan ఆర్మీ దాటి వచ్చారనుకోండి, మరి మీ ఇండియన్ ఆర్మీ ఏం చేస్తుంది? మరి మీ ఇండియన్ ఆర్మీ, మీ ఇంటెలిజెన్సు, మీ సెక్యూరిటీ, మీ విజిలెన్సు వాళ్ళందరూ ఉన్నారు కదా, మీ వాళ్ళు ఉన్నారు కదా గన్స్ పట్టుకొని, మరి మీరేం చేస్తున్నారు?
ఎస్.
రెండోది. మూడోది, ఇప్పుడు అంతకుముందు అంటే మనం ఇండియన్ ఆర్మీయే కంట్రోల్ చేసేవాళ్ళు pakistan. మరి ఇప్పుడు యూనియన్ టెరిటరీ అయింది కదా, it part of Indian territory now, మనలో ఒక భాగం అది.
అవును. అవును.
యూనియన్ టెరిటరీ అంటే ఎవరు కంట్రోల్ చేస్తారు? ప్రెసిడెంటు, గవర్నర్లు కంట్రోల్ చేస్తారు. మరి వాళ్ళ పోలీస్ కూడా ఉన్నారు కదా, యూనియన్ టెరిటరీ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళని కూడా దాటి ఎలా వచ్చారు అంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, అంటే మూడు పోలీస్ ఫోర్సులను దాటి తుపాకులు పట్టుకొని ఒక ఐదు పది మంది వచ్చి ఏ విధంగా వచ్చి మిమ్మల్ని చంపుతున్నారు?
ఎస్ ఎస్ ఏ విధంగా వచ్చి చంపారని.
ఇది పెద్ద క్వశ్చన్. ఇది నేను ఇంత నేను క్లియర్గా విశ్లేషణ చేస్తే మీ చూసిన వ్యూవర్స్ ఏమంటారంటే ఆయన ఆవిడ మనిషి ఏమో అనుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే బోత్ సైడ్స్ చెప్తున్నాను.
అవును సార్.
ఇది ఫస్ట్ ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏమిటి అంటే, ఇప్పుడు మన వాళ్ళు ఏం చేశారు, అది అయిన తర్వాత ఇది ఎందుకు జరిగింది అనేది పెద్ద ప్రశ్న ప్రతి ఒక్కరికి.
అవును.
అసలు ఇప్పుడు పీస్ఫుల్గానే ఉంది కదా, మన ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు జరిగింది అటాక్ అని.
ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ గా అటాక్ జరిగింది అన్నట్టు.
దీనికి కొంత సోషియో ఎకనామిక్ పొలిటికల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయమ్మా. సోషియో ఎకనామిక్ పొలిటికల్ ఫ్యాక్టర్స్ అంటే ఏమిటి? సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత అమెరికా కానీ రష్యా కానీ అన్ని ఐరోపా దేశాలు చైనాలో ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. అంటే వాళ్ళను ఒక ప్రపంచానికి ఒక ఎనిమిలాగా చూసి అక్కడ వాళ్ళు కోవిడ్ వాళ్ళు వైరస్ అక్కడే చేశారని చెప్పేసి చాలామంది విత్డ్రా చేసుకుంటున్నారు. ఇప్పుడు అమెరికా, రష్యా, అన్ని ఐరోపా దేశాలు తీసేస్తున్నారు అక్కడి నుంచి ఫ్యాక్టరీస్ ఏదైతే ప్రొడక్షన్ ఉందో తీసేస్తున్నారు.
ఎస్.
అంటే ఎకనామికల్ ఏమవుతుంది, చైనా టైట్ అయిపోతుంది. వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసినవి ప్రపంచవ్యాప్తంగా అమ్ముతారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసినవి వాళ్ళ గోడౌన్లలో వేరే రోజులలో మిగిలిపోతున్నాయి, మరి ఆగిపోతుంది, ఆ ట్రేడ్ ఆగిపోయింది.
ఆగిపోతుంది అక్కడే.
రెండోది ఏంటి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ట్రంప్ గారు వాళ్ళ మీద రెండు వందల యాభై మూడు వందల పర్సెంట్ టారిఫ్ వేస్తా అంటున్నాడు చైనా వాళ్ళ మీద.
అవును.
అప్పుడు ఏంటి, వాళ్లకు వాళ్ళ వస్తువులు ఎక్స్పోర్ట్ చేయడానికి లేదు. ఒకవేళ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే చాలా ట్యాక్సులు కట్టాలి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీలు కట్టాలి, చాలా క్రిటికల్ అవుతుంది.
చాలా క్రిటికల్ అయిపోతుంది అక్కడ.
అంటే అంతర్జాతీయంగా ఇటు రష్యా కానీ ఇటు చైనా కానీ చాలా దేశాలు వాళ్లకు ఫేవరబుల్గా లేరు ఎకనామికలీ. దీన్ని జియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అంటారు. అప్పుడు ఏమవుతుంది మరి వాళ్ళు, మరి ఇప్పుడు వాళ్ళు చైనా వాళ్ళు కూడా ఎకనామిక్ పవర్ కదా, ప్రపంచంలో అన్ని వస్తువులు వాళ్ళు అమ్మే అంత రిచ్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు సడన్గా మీకు అవన్నీ ఆగిపోయినాయి అనుకోండి, ట్రేడ్ ఆగిపోతే ఏమవుతుంది, వాళ్ళకు ఉద్యోగాలు పోతాయి, వాళ్ళ వాళ్ళు ఇన్సాల్వెంట్ అవుతారు, వాళ్ళ ఫ్యాక్టరీలు ఆగిపోతాయి, వాళ్ళ పవర్ తగ్గిపోతుంది కదా, ఎకనామిక్ ఇబ్బందులు ఎదుర్కొంటాయి.
అన్ని అన్నిట్లో కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
వాళ్ళు ఏం చేస్తున్నారు, pakistan తో స్నేహితం చేశారు, నేపాల్తో స్నేహితం చేశారు, చాలా ఆఫ్రికా కంట్రీలతో స్నేహం చేసి వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక రోడ్డు కూడా వేశారు నేపాల్కి, హైవే.
చైనా నుంచి pakistan కు రోడ్ వేశారు.
ఓకే.
మరి అంటే ట్రాఫిక్ అంటే వాళ్లకు వీళ్లకు ఆ ట్రేడ్ అనుబంధాలు పెంచాలి అని, వాళ్ళకు మిలిటరీ సపోర్ట్ ఇవ్వాలని, డబ్బు ఇవ్వాలని చేస్తున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు సడన్గా ఇప్పుడు pakistan వాళ్ళు వచ్చి ఇండియాలో వచ్చే చేస్తే వన్ ఆఫ్ the కారణం చైనా వాళ్ళు కూడా కావచ్చని బీబీసీ వాళ్ళు, అంతర్జాతీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు.
అవును.
సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్ ఇది.
ఎస్.
మరి సోషియో పొలిటికల్ ఫ్యాక్టర్ ఏంటి? ఇప్పుడు జేడీ వ్యాన్స్ గారు వచ్చారు ఇండియాకి. జేడీ వ్యాన్స్ గారు అంటే ఏంటి? Vice president of America. America పెద్ద అన్నయ్య అందరికీ. ట్రంప్ గారు ఎప్పుడు చెప్పారు, నాకు మోడీ గారు చాలా మంచి ఫ్రెండు, మేము ఇండియాతో సంబంధాలు పెంచుకుంటాము అని.
అవును, చెప్పారు.
ఎందుకు pakistan వాళ్లకు వాళ్ళకి ఇప్పుడు పాకిస్తాన్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పాకిస్తానీ ఆర్మీ ఎప్పుడు కూడా ఆ దేశంలో మిలిటరీ కూ అవుతుంది. మిలిటరీ కూ అంటే ఏంటి? pakistan వాళ్ళు ఎప్పుడు కూడా మిలిటరీ వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ని అటాక్ చేసేసి వాళ్ళు జైల్లో పెడతారు. అంటే పాకిస్తానీ మిలిటరీ వాళ్ళు కంట్రోల్ చేస్తారు కంట్రీని. మరి ఆ కంట్రీని మిలిటరీ వాళ్ళు కంట్రోల్ చేయాలంటే వాళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? గతంలో అమెరికన్సే ఇచ్చేవాళ్ళు, వాళ్ళకు ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ కూడా అమెరికన్సే ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే.
చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇస్తారు pakistan వాళ్ళకి అమెరికా వాళ్ళు. ఇప్పుడు అది ఆపేస్తా అంటున్నాడు అమెరికన్ ప్రెసిడెంట్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? చైనా వాళ్ళ దగ్గర పోతున్నారు, మాకు ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చైనా వాళ్ళకు డబ్బు ఇస్తుంది. అంటే ఇండైరెక్ట్లీ వాళ్ళు ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు చైనా వాళ్ళు కూడా మీరే pakistan నుంచి రాకెట్ లాంచ్ చేయండి అంటున్నారు. అంటే స్పేస్ కూడా వాళ్ళతో సంబంధాలు పెంచుకుంటున్నారు. అంటే ఏంటి? సోషియో పొలిటికల్లో pakistan మన పక్కనే కనుక చైనా వాళ్ళు ఒకవేళ మన మీద చూపించాలి, మన పవర్ నుండి డిస్టెబిలైట్ చేయాలి చైనా గారు అంటే pakistan కు నేపాల్కి ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, వాళ్ళకి డబ్బు ఇవ్వాలి అంటే వాళ్ళు ఇస్తున్నారు ఇస్తున్నారు ఎందుకు?
ఓకే.
మన పవర్ని డిస్టెబిలైట్ చేయాలని. ఇది సోషియో పొలిటికల్ ఫ్యాక్టర్ అమ్మా. మూడోది ఏంటంటే ఇప్పుడు జేడీ వ్యాన్స్ గారు వచ్చారు, వాళ్ళ పిల్లల్ని మంచిగా దగ్గర తీసుకున్నారు మోడీ గారు. మళ్ళీ మోడీ గారు లేని టైంలో, ఆయన సౌదీ అరేబియా పోయిన టైంలో వీళ్ళని అటాక్ చేశారు. అంటే socio economic factors, political factors కూడా.
ఓకే.
మూడోది ఏంటి? ఇప్పుడు కాశ్మీర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనదా లేకపోతే pakistan వాళ్ళదా?
ఇది చాలా పెద్ద డౌట్ అసలు.
చాలా పెద్ద డౌట్. యాక్చువల్గా మీకు జియోగ్రఫికల్లీ బౌండరీస్ చూసుకుంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత Kashmir is part of India. ఎందుకు? మన హిమాలయస్ ఉన్నాయి అక్కడ.
ఎస్ ఎస్
రెండోది మన అమర్నాథ్ అవన్నీ అక్కడ ఉన్నాయి.
అక్కడే ఉన్నాయి.
మన శివుడు కూడా అక్కడే ఉంటారని చాలామందికి నమ్మకం, హిందువులకు హిమాలయాలను కూర్చొని ధ్యానం చేసుకుంటాడు అని.
అవును. అవును.
ఇప్పుడు హిమాలయస్ అనేది మనకు ఒక మకుటం. అది ఎందుకు అంటే ఇటు చైనా వాళ్ళు మన లోపల రాకుండా ఉండటానికి, మన ఐస్ అక్కడ, అక్కడి నుంచి గంగమ్మ హోలీ రివరు. అక్కడి నుంచి వాటర్ హిమాలయస్ నుంచి బే ఆఫ్ బెంగాల్ దాకా ప్రవహించే నది. అది మన హోలీ వాటర్ దేవుళ్ళు దేవుళ్ళలాగా చూస్తాం అంటే హిందువులకు.
అవును అవును
అంటే వాటర్ కూడా ఇస్తుంది హిమాలయస్, ఆ స్నో అంటే కరిగి.
ఖచ్చితంగా.
So that's a very important thing for us. But మొదటి నుంచి కూడా నేను చెప్పినట్టుగా మన హిస్టరీ చూసుకుంటే మన భారతదేశం అనేది చాలా పెద్ద దేశం.
అవును.
యాజ్ ఎస్ ఇండోనేషియా కానీ, సింగపూరే కానీ, మలేషియా కానీ, థాయిలాండ్ దాకా కూడా అక్కడ ఇప్పుడు వాళ్ళ దగ్గర ట్రెడిషనల్ డాన్స్ ఏమిటి అంటే రామాయణం.
ఓకే.
థాయిలాండ్లో రామాయణం ట్రెడిషనల్ డాన్స్, మన సంగీతము, మన మ్యూజిక్, మన చర్చెస్, సారీ మన టెంపుల్స్ ఉన్నాయి అక్కడ. ఇండోనేషియాలో కూడా మన టెంపుల్స్ ఉన్నాయి. మన టెంపుల్స్ అని అక్కడ దాకా విస్తీర్ణమై ఉన్నాయి హిందూ టెంపుల్స్.
ఎస్.
అంటే ఒకప్పుడు అక్కడ హిందూయిజం ఉండే. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు పా వీళ్ళు మన ఇంగ్లీష్ వాళ్ళు మనకి ఎప్పుడైతే ఇండిపెండెన్స్ ఇచ్చి వెళ్ళారో ఇది ఒక డివైడ్ అండ్ రూల్ అనే పాలసీ వాళ్ళు ఎప్పుడూ ఉంటుంది. ఈ పా ఈ ఈ జ ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ని ఒక స్పెషల్ స్టేటస్కి ఇచ్చి వెళ్ళిపోయారు. అది ఎంతవరకు ఇచ్చారో మనం ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇంగ్లీష్ వాళ్ళు మనకు షిమ్లా ప్యాక్ట్ అంటే ఏమిటి, ఇది pakistan వాళ్ళకి ఇచ్చారా మనకి ఇచ్చారా, మనకి ఎందుకు స్పెషల్ స్టేటస్ ఇచ్చాం ఆ పా కాశ్మీర్ కాశ్మీర్ని, మరి pakistan వాళ్ళకు ఏమిటి, మనం మన వాళ్ళను ఎప్పుడు మా pakistan మా మా ముస్లిమ్స్ మా ముస్లిమ్స్ అంటారు అక్కడ. ఎందుకంటే అక్కడ ముస్లిం రా రాజులు పరిపాలించిన స్టేట్ అది. It's one of the biggest state. ఇప్పుడు లక్నో ఎలా అయితే పరిపాలించారో, మన హైదరాబాద్ ఎలా పరిపాలించారో, కాశ్మీర్లో కూడా హిందూ రాజులు ఉండేవాళ్ళు, ముస్లిం రాజులు ఉండేవాళ్ళు.
ఇక ట్రంప్ కూడా మొన్న చెప్పారు కదా సార్, ట్రంప్ గారు కూడా ఏదైతే ఈ కాశ్మీర్ గొడవ ఏదైతే ఉందో pakistan కి ఇండియాకి మధ్య, సో ఇది ఈ రోజుది కాదు, వేల సంవత్సరాల నుంచి ఆ జరుగుతున్నటువంటి వార్ అంటూ కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు మనం హిస్టరీ చూసుకుంటే మన దగ్గర హిందూ రాజులు ఉన్నారు, మళ్ళీ ముస్లిం రాజులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ హైదర్ అలీ ఖాన్ పేరు మీద హైదరాబాద్ పెట్టారు.
ఎస్
ఇప్పుడు అహ్మద్ అహ్మదాబాద్ అహ్మద్ షా పేరు మీద పెట్టారు.
ఎస్
అంటే Muslims ruled India for hundreds and thousands of years. వాళ్ళ వాళ్ళు మనలో integral part of the country. అంటే మనను బ్రేక్ చేయాలంటే వాళ్ళు ముస్లిమ్స్ హిందువుల మధ్యన తీసుకురావాలి. ఎలా తీసుకురావాలి? ఆ pakistan టెర్రరిస్ట్ వచ్చేసి మనను కాల్ చేసి నువ్వు హిందువా అని కాల్ చేస్తే మన ముస్లిమ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదవుతారు కదా, అంటే మన మధ్యన వాళ్ళు చేయటానికి.
ఓకే.
ఇది one of the causation reason. ఇంకా రెండోది ఏంటంటే అమ్మా, ఇప్పుడు చూసుకుంటుంటే మనది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎకనామిక్ పవర్గా వాళ్ళు వరల్డ్ ఇండికేటర్స్ ఉన్నాయి. అంటే మనది సూపర్ పవర్లో థర్డ్ ప్లేస్లో వస్తుంది. మన జీడిపి కూడా eight point five, America G D P only two point three ఏదో ఉంది. ఇప్పుడు మనదంటే హైయెస్ట్ ఎకనామిక్ పవర్. pakistan లో చూస్తే ఇప్పుడు ఇన్సాల్వెన్సీ పరిస్థితి ఉంది. వాళ్ళ మిలిటరీ కూ అంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళ పోయిన ప్రెసిడెంట్ను కూడా క్రికెటర్ ప్రెసిడెంట్ తీసుకెళ్ళి జైల్లో పెట్టారు ఆయన్ని.
సో వాళ్ళ దగ్గర ఎప్పుడూ పొలిటికల్ అన్రెస్టే వాళ్ళకి.
ఓకే.
రెండోది ఏంటంటే వాళ్ళని వరల్డ్ బ్యాంక్ కానీ వరల్డ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళను అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ పెట్టేసి, because it's a terrorist అంటే ప్రమోటింగ్ కంట్రీ అని చెప్పేసి వాళ్ళని చాలామంది బ్లాక్ లిస్ట్ చేశారు, చాలామంది కంట్రీస్, యూరోపియన్ కంట్రీసే కానీ. అదొకటి.
ఓకే.
ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ను పాకి ప్యాలెస్తైన్ యుద్ధం. ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు they are very friendly with India, ఎందుకంటే మన దగ్గర మన మంచి సంబంధాలు ఉన్నాయి, అది జూయిష్ కంట్రీ.
అవును.
ఇప్పుడు ప్యాలెస్తైన్ ముస్లిం కంట్రీస్ ఒక సైడ్ అవుతున్నాయి, అది వన్ ఆఫ్ the reason, అంటే రిలీజియస్ రీజన్.
ఎస్.
సో ఇవన్నీ కూడా కారణాలు ఇవన్నీ జరగటానికి. లీగల్ రీజన్ ఏంటంటే అందులో ఇద్దరు ముగ్గురు పాకిస్తానీ నేషనల్స్ గన్బెట్టి చంపారు, అందుకనే పాకిస్తానీ ప్రమోటెడ్ టెర్రరిజం అని చెప్పేసి మన విశ్లేషకులు, మన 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 ప్రెసిడెంట్సే కానీ ప్రైమ్ మినిస్టరే కానీ మన అడ్మినిస్ట్రేషన్ అది చెప్తుంది, వాళ్ళు టెర్రరిజం చేశారు అని.
భావిస్తుంది. ఇప్పుడు కేవలం కాశ్మీర్ కోసం మాత్రమే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య అంటే వార్ జరుగుతుంది అనుకోవచ్చా సార్?
అది అది డైరెక్ట్ ఫ్యాక్టర్ అమ్మా.
ఓకే.
ఇండైరెక్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు ఇంటర్ఫీరెన్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు జిహాద్ అనేది వాళ్ళు అక్కడ అన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్ ఉన్నాయి అక్కడ, ఆ గ్రూప్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో టెర్రరిజం వాళ్ళు ఫండ్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు ఎంతసేపు కూడా ఇంత గతంలో కూడా ఒసామా బిన్ లాడెన్ మా దగ్గర లేడని చెప్పారు, వాళ్ళ మిలిటరీ స్థావరాల్లోనే దొరికాడు ఆయన. మరి అమెరికా వాళ్ళు వచ్చి ఆయన చంపేశారు కదా, మరి ఒసామా బిన్ లాడెన్ లేదని ఎప్పటి నుంచో చెప్తున్నారు, ప్రపంచాన్ని ఆయన టెర్రరిస్ట్గా మనం డిక్లేర్ చేసాం, మరి వాళ్ళ దగ్గరనే దొరికారు కదా.
Yes. అవును.
సో వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తారు మేము కాదు అని. కానీ చూస్తే ఒకవేళ చూస్తే అంతర్జాతీయంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారము ఇప్పుడు లష్కరే తైబా అన్ని టెర్రరిస్ట్ గ్రూపులు అక్కడే ఉన్నాయి. వాళ్ళు ఏం చెయ్యరు, వాళ్ళు ఇన్ వే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు.